ఓం శ్రీ గురుభ్యో నమః. Anandanilayam channel సభ్యులందరికీ కూడా నమస్కారం అండి. మనం ఛానల్ ప్రారంభం అయిన తరువాత నిత్యకృత్యం నుంచి మొదలుపెట్టి అనేక వీడియోలు చేసుకోవాలి అని చెప్పి నా సంకల్పం. నిద్ర లేవడం కరాగ్రే వసతే లక్ష్మి అనేటువంటి విషయాన్ని మొన్నటి రోజున మనం మొదటి వీడియోలో చెప్పుకోవడం జరిగినది. మా ఊరు వెళ్ళడం, అక్కడ ఉన్నటువంటి గోవులు వృక్షముల యొక్క వైభవాలని మీకు తెలియజేయడం జరిగింది. అయితే ఇప్పుడు మళ్ళీ వెనక్కి వద్దాం. నిద్ర లేవడం అయినది. చేతుల్నే శక్తి స్వరూపం కింద భావించి ధ్యానం చేశారు. ఇప్పుడు ఆ శయనం మించి కాలు మనం క్రింద పెడతాం, అంటే మంచం మించి భూమి మీద పెడతాం. భూమాత అని పిలుస్తాం, భూదేవి అని పిలుస్తాం. విష్ణుమూర్తి వారి యొక్క భార్యగా కూడా మనం ఈ భూమిని చెబుతూ ఉంటాం. అంటే శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామినే నమః అని చెప్పి మనం భూమిని కూడా ఆయన యొక్క భార్యగా చెబుతూ ఉంటాం. అటువంటి భూమిని మనం ఎప్పుడూ తొక్కుతూ ఉంటామే. లేచిన తరువాత మన దినకృత్యం ప్రారంభం అయిన తరువాత మొదటిసారిగా భూమి మీద అడుగు పెట్టేటప్పుడు భూమిని ప్రార్థన చేయాలి.
సముద్ర వసనే దేవి పర్వత స్తన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే.
వలసి వస్తూ ఉన్నది. కనుక ఈ రోజస్తమాను కూడా నేను పరుగులు పెట్టడం, నడవడం, గెంతడం ఇత్యాది కృత్యాలన్నీ కూడా నేను చేస్తాను. కాబట్టి నన్ను నీ కొడుకుల నీ కూతుర్లా భావించి, ఎవరైతే ఆడవారు ఉంటారో వారు నీ కూతురులా భావించి, మగవారైతే నన్ను నీ బిడ్డలా భావించి నన్ను అనుగ్రహించు అని చెప్పి ప్రార్థన చేసి అటు పిమ్మట ఈ దినకృత్యం అనేటువంటిది ప్రారంభం చేయాలి. విష్ణుపత్ని సముద్భూతే శంఖ వర్ణ మహీతలే అని చెప్పడం జరుగుతూ ఉన్నది. నీవు విష్ణుమూర్తి భార్యవై ఉన్నావు. విష్ణుపత్ని సముద్భూతే శంఖ వర్ణ మహీతలే. భూమి తెల్లగా ఉంటుందా అంటే భూమి యొక్క తెలుపు అనేటువంటిది భూమికి స్వచ్ఛతని తెలియచేసేటువంటి వర్ణంగా ఇక్కడ చెప్పబడుతూ ఉన్నది.
అనేక రత్న సంపన్నే, నీవు కేవల మట్టివి కాదు, నీవు రత్నగర్భవు అని ముందుగా భూమిని ధ్యానించాలి ఈ విధంగా. అలా ధ్యానించి భూమిని స్పృశించి భూమిని ప్రార్థన చేసిన తరువాత అప్పుడు నేల మీద అడుగు పెట్టాలి. ఇప్పుడు పాంచభౌతికమైనటువంటి శరీరం మనది అని చెప్పుకున్నాం, అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ పంచభూతాలలో కొన్నింటిని చూడగలం, కొన్నింటిని స్పర్శ చేయగలం, కొన్నింటిని ఫీల్ అవ్వగలం, అంటే మనం తలుచుకోగలం. అదేవిధంగా కేవలం భూమిని మాత్రమే ఒక స్పర్శ చేయగలం, ఒక వాసన చూడగలం. అన్ని రకాలైనటువంటి విధములైనటువంటి స్పర్శ, గంధము, రసము అనేటువంటి అన్ని లక్షణములు కేవల భూమి నుంచి మాత్రమే మనం పొందగలం. భూమి అనేటువంటిది చాలా కఠినమైనటువంటిది. అందువలన భూమి మనకి మాత. ఎందుకు మాత అంటే, మనం మాత అని ఎందుకు పిలుస్తాం అంటే మనకి జన్మని ఇచ్చేటువంటి శక్తి కలిగినటువంటిది తల్లి. మరి మనం జన్మించిన తరువాత మనకి శక్తినిచ్చేటువంటిది భూమి. అంటే మనిషి మనుగడకి ఆహారం అనేటువంటిది చాలా ప్రధానమైనటువంటిది. ఈ ఆహారం ఎక్కడి నుంచి ఉత్పన్నమవుతుంది అంటే భూమి నుంచే ఉత్పన్నమవుతుంది. తన్మాతా పృథివీ తత్పితాద్యౌహు అని చెప్పి వేదం చెబుతూ ఉన్నది భూమి గురించి. ప్రత్యేకించి భూమి గురించి ఒక సూక్తాన్నే భూసూక్తంగా చెప్పారు వేదంలో. కొన్ని మంత్రముల సముదాయం ఈ భూమికి ఉన్నది. వేదంలో అత్యంత శక్తివంతమైనటువంటి మంత్రములు భూమి గురించి చెప్పబడినవి. అంతటి శక్తివంతమైనటువంటిది ఈ భూమి. కనుక నిద్ర లేచి లేవగానే భూమికి నమస్కరించి అప్పుడు భూమి మీద కాలు పెట్టాలి. అనవసరంగా భూమిని తన్నడం, అనవసరంగా గెంతడం, రాక్షస కృత్యాలు చేయడం ఇటువంటివి భూమి పట్ల మనం చేయకూడదు.
ఇప్పుడు మీరు చూడండి, ఎప్పుడైనా రైతు దగ్గరికి వెళ్ళినట్లయితే పొలం పండించేటువంటి రైతులు వారు ఉగాది వెళ్ళిన తర్వాత ఏరువాక సాగుతూ ఉంటారు. అంటే భూమిని దున్నడానికి సంవత్సరం ప్రారంభం అయిన తర్వాత ఉగాది నుంచి సంవత్సరం ప్రారంభమవుతుంది, భూమిని దున్నడానికి ప్రారంభమవుతారు. అలా అయినటువంటి సమయంలో మొదటిగా ఒక కొబ్బరికాయ కొట్టి భూమికి నమస్కరించిన తరువాతనే పొలాన్ని దున్నుతారు. అంటే ఏమిటి అంటే, అమ్మా భూమాత, నేను నిన్ను వ్యవసాయం నిమిత్తం కాస్తంత సౌకర్యవంతంగా మార్చుకుంటున్నాను, కనుక నిన్ను దున్నినటువంటి దోషం ఏదైతే ఉన్నదో, ఈ నాగలి సాలు దోషం ఏదైతే ఉన్నదో అది నాకు కలగకుండా కేవలం పంట నిమిత్తార్థం మాత్రమే నేను నిన్ను దున్నుతున్నాను కానీ వేరే విధంగా వేరే అన్యమైనటువంటి భావనతో కానీ రాక్షస భావనతో కానీ నేను చెయ్యట్లేదు అని చెప్పి ఆ భూమిని ప్రార్థన చేసేటువంటి విధిగా ఒక కొబ్బరికాయను కొట్టి ఆ భూమిని దున్నుతారు. చూసారా ఎంత గొప్ప సాంప్రదాయము. భూమి పట్ల చాలా గౌరవంగా ఉండాలి. అంతేకాకుండా శివమానస పూజ అనేటువంటి ఒక ప్రకరణం ఉంటుంది. తర్వాత కార్యక్రమంలో మనం చెప్పుకుంటాం చెప్పుకుంటాం తర్వాత వీడియోల్లో పూజా విశేషం దగ్గరకు వచ్చేసరికి. అప్పుడు చూడండి, సంచార పతయో ప్రదక్షిణ విధి. నేను ఈ భూమి మీద ఎన్నో చోట్ల తిరుగుతూ ఉంటాను కదా, అది నీ ప్రదక్షిణం అనుకో అని చెప్పేసి మనం శివుణ్ణి ధ్యానం చేస్తాం. అంటే భూమి మీద తిరిగేటువంటి ప్రతి అడుగు శివుని కోసమే ఉండాలి. ఎంతసేపు ఇలాగే కాదు, అంటే ఒక యాత్ర భావన చేత, ఒక ధార్మికమైనటువంటి భావన చేత భూమి పట్ల మనం ఉండాలి. అది మనం భూమి పట్ల మనం చూపించేటువంటి గౌరవం. అందువలన నిద్ర లేస్తూ లేస్తూనే ప్రార్థన చేసి భూమికి అప్పుడు మనం కాలు భూమి మీద పెట్టినట్లయితే ఒక అమ్మ కుమారుణ్ణి ఎలా అయితే రక్షిస్తుందో అలా భూమి తన బిడ్డలని రక్షిస్తుంది. భూమి పట్ల అపచారంగా ఉండకూడదు ఎప్పుడూ కూడా. అందువలన భూమిని ప్రార్థన చేసి అటు పిమ్మట భూమి మీద కాలు పెట్టాలి. ఇది నిత్యకృత్యంలో రెండవ పని.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సూర్య తేజస్వి శర్మ, ఆనందనిలయం. నమో నమః.